హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి తోట దగ్గరికి వచ్చేసినాం అనమాట. ఫ్రెండ్స్, ఈ రోజు నుండి మన ఛానల్లో కొత్త వీడియోస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. చెప్పినాను కదా ముందు, త్వరలో కమింగ్ సూన్ కొత్త వీడియోస్ అని. అలాగే సేమ్ ఈరోజు నుండి మన పొలం వీడియోస్ అయితే వస్తాయండి. రైతు పడే కష్టము, రైతు కష్టాలు ఎలా ఉంటాయి, రైతు ఎంత హార్డ్ వర్క్ చేస్తాడో పొలంలో నా ద్వారా మన ఛానల్లో అయితే వస్తాయన్నమాట. మిస్ కాకండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ మరింత గ్రోత్కు తీసుకెళ్ళండి. అలాగే నాకు కొంచెం బూస్టింగ్ ఇవ్వండి అంటే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి తోటలోకి కయ్యలు ఎగేయడానికి వచ్చినామండి. రోంత పని ఉండదండి, చాలా పని ఉంటుంది అనమాట. మిరప వచ్చేసి సోమవారం నాటుతాం, అంతలేకి ఇవన్నీ ఎగేసుకోవాలన్నమాట.
హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే ఏంది ఈమె రోజు బీడే చూపించదు అనుకుంటున్నారా? బీడు కాదండి స్వామి, ఈడ పానం తెగిపోయే పనులు ఉన్నాయన్నమాట. ఏంటంటారా, ఈ కయ్యలు ఉన్నాయి కదా, కయ్యలు ఉన్నారు మిరప నాటేదానికి. మరి సోమవారం మిరప అనమాట. మా మరిది ఆదివారం మిరప నాటుతారు. ఆ మిరప నాటేదానికి మనం ముందే అన్ని కయ్యలు నీళ్లు పోకుండా అటు సైడ్ సైడు అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. అంటే ట్రాక్టర్తో తోలినారు. ఇప్పుడు ఈ కయ్యలో పోతున్నాం కదా, ఆ పక్క ఈ పక్క గెనం ఉంది కదా, ఆడ వినాక మట్టి అంతా సగం కయ్యల మీద ఉండదు అనమాట. కయ్యలు ఉంటుంది, అదంతా కయ్యలకి ఎగేసుకోవాలన్నమాట. ఇది కయ్య, అది గెట్టు, ఇది గెట్టు అనమాట. ఈ గెట్టుకు మట్టి ఎగేసుకోవాలి. చూడండి ఈ కయ్యలో, ఇదో ఇక్కడ చూడండి, ఈ కయ్య ఉంది కదా, ఈ కయ్యలో గెనాల మట్టి లేదు చూడండి, మధ్యలో వచ్చిందంటే ట్రాక్టర్ ఆడాడ తిరిగేటప్పుడు వదిలిపెడతారనమాట. మనము ఈ మట్టి వచ్చేసి ఈ గినానికి సగం, ఈ గినానికి సగం వేసుకోవాలి. అట అంతా ఈ వార్ల వార్లు అంతా వేసుకోవాలి.
ఆడ పోలీసు వరకు వచ్చింది.
ఆడ వరకు వేసినాం అనమాట. మా అత్త నేను ఇవంతా ఉంది, ఆ పైదంతా ఉంది అనమాట. బూ తిన్నాము. ఇప్పుడు ఈ మట్టి అంతా ఎడుంది కదా, మట్టి ఆ వల్ల ఇవాళ వేయాలన్నమాట. వేజ్రా తను చూపించా, వేజ్రా మట్టి.
మట్టి ఆడ పోలీసులు చెప్పింది
హాయ్ చెప్తా. సరే సరేలే, హాయ్ చెప్పు. ఏంలే
బాయ్ నవ్వుతారు వాళ్ళు అక్కడ.
ఏం నవ్వర్లే, నవ్వనేముంది, పని చేసుకుంటున్నాం. మా అత్త వచ్చేది చూడండి. అట గెనానికి ఈ కైలో మట్టి గెనానికి వేసుకోవాలన్నమాట. అదంతా ఈ మధ్యలో ఉండే మట్టి అంతా గినానికి వేసుకోవాలి. మధ్యలో ఇది లాగాల.
ఇప్పుడే పని అండి. మళ్ళీ మిరప నాటితే రోజు మడ మడవ పడుతుంది అనమాట. ఈ గెనాలు బాగా నిల్లేసుకోవాలన్నమాట. అప్పటికి నీట్గా చేసుకోవాలి. ఇదంతా ఇట్లా మట్టి అంతా గెనానికి వేసుకొని కైలో నీళ్ళు పోయేటకు చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఆ వారం మడి కాలువ చేసుకోవాలట నీళ్ళు పోయేదానికి. ఇప్పుడు గిన్నెలకు మట్టి ఎగేసి ఈ మధ్యలో ఇంకొక పారత ఎడబెట్టి వచ్చినావు, పార ఎడదీసి వచ్చినా అంట.
తీస్తారు బాగా చేస్తే బాగా సత్తం. వాడు పోయినాడు,
ఇంకొకటిది పెద్దది ఎతవినారు, అది ఒకటేనా మరి?
వాళ్ళు ఎత్తమైందే దంతే ఎత్తమైనాడు.
దంతేది ఇంకొకటేనా? దాడుందిలే, దంతెకు రాదు ఇది. నున్నంగా ఉంటే దంతెకు వస్తుంది. అట్ట మట్టి గిన్నెనికి వేయాలన్నమాట. బారగా అన్నావు, చక్కగా అనాల గిన్నె. సొట్టగా పోయింది చూడు గిన్నె అంతా. ఇటు వారకి వేసినావు గిన్నె, మరి అంత వల్ల అనాలి.
అదే తల్లి సొట్ట కంటే
ఇదంతా ఇట్ట పోయినావు, అట్ట పోయాల అట్ట అనాల.
నుంతనా
ఈ వల్లకి వేసినావు చూడు, ఎంత అయింది ఆ వల్ల.
సొట్టగా ఉండాలంటారు.
నేను వేచ్చలే పారదే, నేను వేచ్చలే దంతే దెబ్బలు అవుతాయి. ఆ వల్ల అది లాగచ్చులే.
సరే ఇప్పుడు బాగానే ఉంది.
అదే అది గుంటి కూడా నున్నంగా ఉందిలే, దానికి వచ్చా దంతే కనొచ్చులే.
సరే ఈ అంతే వాడు అవి ఆడుకుందా గంగమ్మ అని
ఇది నొంతంటే ఈ పిల్లలు పిల్లలు ఇదిలే సోగన్ సోగనుకుండాయి.
పక్కన చేయి, మళ్ళీ మేము జిమ్ముకుంటూ వస్తాం.
మరి పారా ఎటొచ్చది పారా?
పర్లేదు బెస్ట్.
అది సొట్ట వేసినావు గిన్నె. మామూలుగా దంతెతో ఇడ్చామన్నమాట. దంతెతో రాక పారతో అంటున్నాం. ఈ వారంతా కాలువ చేయాలి మళ్ళీ. ఇదో ఇక్కడ చేసినాం చూడండి, మేము మట్టి గిన్నెలకు వేసినాం. ఈ కైలో మట్టి అంతా గిన్నెలకు వేసినాం. ఆ గిన్నె ఈ గిన్నె ఇదో ఇదంతా వేసినాం అనమాట ఆడి వరకు. ఇక్కడ చూడండి మోటార్ నీళ్ళు అవతల మా మరిది వాళ్ళు నాటుతారనమాట. మోటార్ ఆన్ చేసినారు. మేము అవి పైకి ఎత్తినామంటే గడలు మాకు దుంకుతాయి అన్నమాట ఇక్కడ నీళ్ళు. ఇవన్నీ మేము వేసినాం పొద్దున్న నుంచి. ఇదంతా కైలు దీనితో లాగాలి, కానీ దీనితో లాగేదానికి మట్టి రాలేదన్నమాట.
అట్ట అది బెచ్చే చక్కగా మళ్ళీ ఉంది ఆ గుంతకు వేయచ్చు, నెరపచ్చు. ఈ రెండు గేలు సగం చేసి ఆ మాకాయ పోదాం ఇద్దరం, వాడు వచ్చే గుద్ది. మళ్ళీ ఇద్దంటే పెరకచ్చులే బాగుంది. మళ్ళీ పెడదాంలే.
జనం ఎంత ఉందో చూడ కొట్టలు చోట
నీరా కొంచెం అన్నీ కనబడతాయిలే.
ఏడొచ్చినాయి
మళ్ళీ నెరపచ్చులే, గినాకి పోయి బా చక్కగా.
పిల్లలే
నేను పెడతారన్న చక్కగా పెరుకు. అన్నీ అన్నీ
ఒకవేళ గినానికి ఎత్తు మట్టి
రా ఎత్తుగా ఎగుదొబ్బి మళ్ళీ చేస్తాం రా పిల్లలు చేసి. నీళ్ళు ఎప్పుడో చక్కగా నీళ్ళు దొల్లిచ్చాను.
దాని తను రాదు లేదా దాంతో ఏడొచ్చది. పిల్లలు పిల్లలు నున్నదా అట్లయితే నున్న ఉండే చోట అయితే తను రాదులే అది. పార ఒకటే నేను ఒకటి నీకెట నేను చేర్చనా చేర్చనా రెండుసేపు కూర్చోవడం రెండుసేపు చేయడం అనమాట మంది పని. గిరో చూడండి ఈడి వరకు చేసాను అనమాట. ఆడి వరకు కయ్య కయ్య నీట్గా దాకాయ చూడండి మట్టి ఎంత ఉంది అదంతా చేయాలన్నమాట. ఈరో అంతా ఆడి వరకు ఉంది మాది. చేస్తా చేస్తా కూర్చోవడం లేయడం కూర్చో అలవాటు లేని పని కదా. ఇన్నాళ్ళు కొంచెం నీడపాటి నుండి ఎండలేక వచ్చేందుకు సడన్గా కొంచెం చేయలేమన్నమాట.
ఇదిగోండి మిరప చూడండి నాటినారు మా చేను మా చేను పక్కన అనమాట. అంటే మా తోట పక్కన వీళ్ళు ముందు నాటినారు, మేము సోమవారం అనమాట. మిరప చూడండి ఎట్లా నాటినారు. కయ్యకు వచ్చేసి నాలుగు సార్లు అనమాట. నాలుగు వరుసలు ఉంటాయి చూడండి కయ్యలు. ఆ గినానికి ఈ గినానికి మధ్యలో నాలుగు వరుసలు చూడండి. అయ్యో కయ్య కయ్యకు నాలుగు వరుసలు అనమాట. ఇప్పుడే నీళ్ళు వరగట్టుకున్నారు, ఎంత ప్రశాంతంగా ఊగుతున్నాయో చూడండి. ఇలా ఇది ఆరు నెలలు మొక్కండి, రెండు నెలలు పడుతుంది అనమాట కోతకు రావాలంటే మిరపకాయలు. ఇదంతా నాటి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు అయింది అనుకుంటా నాటి. నీళ్ళు కూడా ఇప్పుడు తడి వేసిపోయినారు. ఏం ఊగుతున్నాయో చూడండి, గాలి ఓ అని పెడుతుంది. రోజు నీళ్ళు వారాల్సిందే అనమాట. ఈ రోజు వారింది కదా, మళ్ళీ రేపు వారాలి. అట్లా రోజు నీళ్ళు వారాల్సిందే, ఆరిపోతుంది అనమాట. మాకు ఎక్కువ తడి తడి ఉండదు అనమాట. ఎంత వారినా కూడా అంత తేమ ఉండదు భూమిలో, ఎర్ర నేలలు కాబట్టి అంత తడి ఉండదు అనమాట. ఇక్కడ నేను నీళ్ళు తాగనైతే వచ్చాను అనమాట. ఇది మా తోట, ఇది వేరే వాళ్ళ తోట. చూడండి కయ్యకు నాలుగు వరుసలు కనపడుతున్నాయి కదా. అయ్యో బాగా బేరీలు కనపడుతున్నాయి చూడండి. అట్లా బేరీలు నాటుతారు అనమాట. కయ్యకి ఇద్దరు నాటుతారు.
ఇక్కడ వచ్చేసి మేము సాయంత్రం వచ్చేసి ఇంటికి వచ్చినామండి. అంటే మధ్యాహ్నం వన్ వరకు చేసినాం అనమాట. తర్వాత కొంచెం ఎండ ఎక్కువ ఉంది కదా, చూడండి ఎంత భయంకరంగా ఉందో, కొండల సందునైందని మాకు వేడి ఎక్కువ అనమాట. వేడి ఎక్కువ, షాక్ ఎక్కువ, అన్నీ వేడి షాక్ అన్నీ ఒకటే కదా, వేడి ఎక్కువ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఇప్పుడు నాలుగైంది. పొద్దున మార్నింగ్ టైంలో టెన్ వరకు, సాయంత్రం నాలుగు నుండి ఆరు వరకు బాగా చేసుకోవచ్చండి. పని కూడా బాగా జరుగుతుంది అనమాట. అంటే ఎండకు చేసేది వేరు, పొద్దున్న ఇలా ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ చేసుకున్నామంటే పని తొందరగా అయితే మనకు కొంచెం అలుపు ఉండదు అనమాట. అందుకని అందుకోసమే ఇంక ఇంటికి వెళ్ళేసి కొంచెం పని చూసేసుకొని కొద్దిసేపు ఉండేసి మళ్ళీ నాలుగు కల్లా తోటలోకి వచ్చినామన్నమాట. ఇంకా కొంచెం పైపక్క ఉంది కదా, ఆ పైపక్క కొంచెం కొదవ అంతా చేసేసుకొని వెళ్ళాలని వచ్చినాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో కొత్త వీడియోస్ అయితే ఇంకా వస్తాయండి, స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా డైలీ వస్తాయి. ఇంకా డైలీ నేను తోట దగ్గరికి వెళ్తాను కాబట్టి డైలీ అప్డేట్ అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇప్పుడు మిరప పెడుతున్నామండి, పెట్టే నుంచి ఎండింగ్ వరకు అంతా అనమాట. ఇక్కడ చూడండి ఇలా కొన్ని కొన్ని ఎగేసుకోవాలన్నమాట. గిన్నెల దగ్గర మట్టి లేదు కదా, అవన్నీ ఎగేసుకోవాలి. ఆ చిన్న చిన్నవన్నీ ఉన్నాయన్నమాట, మళ్ళీ చేసుకోవాలనేసి వచ్చినాము. అంటే మిరప నాటిన తర్వాత మందులు ఎలా కొట్టాలి, ఎన్ని రోజులకు కొట్టాలి, ఎలా చేసుకుంటారు, ఒక రైతు పడే కష్టం అని చెప్పాలి. ఒక నేను ఒక యువ రైతునని చెప్పుకోవాలి ముఖ్యంగా. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయకపోతే మన ఛానల్ లైక్ చేసి ఫాలో అవ్వండి. ఈ ఛానల్ మీరు లైక్ చేసినారంటే నిజంగా నేను అనుకున్నాను అనమాట పొలం వీడియోస్ పెట్టాలి అనేసి, కానీ ఇక్కడ మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకోండి, ప్రతిసారి మా అత్త చేసేదే పెడుతున్నానని. కానీ మనకు వీడియో తీసేవాళ్ళు లేరు కదా పని చేసేటప్పుడు. నేను చేసి కొద్దిసేపు అలా కూర్చొని మీకు చూపించాలి ప్రతిదీ ఎలా చేసుకుంటారు ఏమి, ఒక రైతు కష్టం ఎలా ఉంటుందండి చెప్పేదానికి చాలా ఈజీగా ఉంటుందండి. దూల తీరిపోతుంది అనమాట చేస్తా ఉంటే. ఎండకు ఇంటి దగ్గర ఎన్నైనా చెప్పొచ్చు, కానీ ఎండకు పొలంలో ఒక గంట చేసినామంటే మొత్తం కష్టాన్ని అంతా చూసినట్టు ప్రపంచాన్ని చూసినట్టు ఉంటుంది అనమాట, అంత కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది, పైన ఇంటికి వెళ్తున్నాము. అప్డేట్ కోసం వెయిట్ చేయండి, రేపు కూడా వీడియోస్ అయితే వస్తాయి. Bye friends.